బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో కాంట్రాక్టర్లు అధికారుల స్వప్రయోజనాల కోసం అవసరమైన చోట ఇబ్బందికరంగా డ్రైన్లను నిర్మించి ప్రజలను చిత్రహింసలకు గురి చేస్తున్నారు. సుబ్బారెడ్డి నగర్ లో వేసిన డ్రైన్ ఇందుకు ప్రత్యక్ష నిదర్శనం. స్థానికులు అభ్యంతరం వ్యక్తం చేసి అవతల వైపు డ్రైన్ లేదు కాబట్టి అవతల వైపు డ్రైన్ నిర్మించాలని చెప్పినా కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి వారి మాటలను పెడచెవిన పెట్టి పోలీసులను బందోబస్తుగా ఉంచి పాత డ్రైన్ తొలగించి నూతనంగా అదే చోట రోడ్డుకి రెండు అడుగుల ఎత్తులో డ్రైన్ నిర్మించారు.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో కాంట్రాక్టర్లు అధికారుల స్వప్రయోజనాల కోసం అవసరమైన చోట ఇబ్బందికరంగా డ్రైన్లను నిర్మించి ప్రజల్ని చిత్రహింసలకు గురి చేస్తున్నారు. సుబ్బారెడ్డి నగర్లో వేసిన డ్రైన్ ఇందుకు ప్రత్యక్ష నిదర్శనం. స్థానికులు అభ్యంతరం వ్యక్తం చేసి అవతలి వైపు డ్రైన్ లేదు కాబట్టి అవతలి వైపు డ్రైన్ నిర్మించాలని చెప్పినా కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి వారి మాటలను పెడచెవిన పెట్టి పోలీసులను బందోబస్తుగా ఉంచి పాత డ్రైన్ను తొలగించి నూతనంగా అదే చోట రోడ్డుకి రెండు అడుగుల ఎత్తులో డ్రైన్ని నిర్మించారు. ఇంతెత్తులో డ్రైన్ నిర్మించడంతో అవతల వైపు నివాసం ఉంటున్న ప్రజలు వారి ఇంటి మురుగునీరు అవతలి వైపు ఉన్న డ్రైన్లో కలిపేందుకు రోడ్డు పైన మూడడుగుల ఎత్తు కట్టవేయటంతో వర్షపు నీరు రోజుల తరబడి రోడ్డు మీద నిలబడి దుర్గంధమైన దుర్వాసన వెదజల్లుతూ ఆ రోడ్డు వెంబడి వెళ్లే పాదచారులకు నరకప్రాయంగా మారుతోంది. అంతేకాక ఆ మార్గం గుండా కార్లు వెళ్లేందుకు వీలు లేకుండా మూడడుగులు కట్టలు వేయటంతో కార్లకు కింద భాగం దెబ్బతిని రిపేర్లు వచ్చి పలు వాహనాల యజమానులు వేల రూపాయలు ఖర్చు చేయాల్సి రావడంతో అక్కడ కారు యజమానులు లబోదిబోమని మొత్తుకుంటున్నారు. గుడిపల్లి కాలువ సమస్య తీర్చకుండా వారి ప్రయోజనాల కోసం ఉన్న కాలువను పగలగొట్టి అదే చోట మరో డ్రైన్ నిర్మించడం వల్ల సమస్య తీరదని ప్రజలు ఎంత మొత్తుకున్నా వారి మాట పట్టించుకోకుండా కొత్త డ్రైన్ను నిర్మించారు. దీంతో ఉన్న సమస్య పోయి కొత్త సమస్య వచ్చి పడింది. వర్షపు నీరు చేరి ఆ దారిన వెళ్లాలంటే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు ఇకనైనా స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని నగరవాసులు కోరుతున్నారు.